హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు కూడా ఇంకొక మంచి క్రాఫ్ట్ ఐడియాతో మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఈ దివాళీలో మీరైతే ఈ డెకోర్ ఐటమ్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు కూడా. ఈ బీడ్స్ అనేవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలా క్రాఫ్ట్ ఐడియాస్లో మనమైతే యూస్ చేసుకోవచ్చు. సో వీటిని మనం వేస్ట్ మెటీరియల్తోనే ఇంట్లో చేసుకోవచ్చు అండి. బయట మార్కెట్లో కొనాలంటే చాలా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. సో వీటిని నేను త్రీ మెథడ్స్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఫస్ట్ మెథడ్ వచ్చేసి మనము దార ఫ్రీల్ అనేది యూస్ చేస్తాం కదండి స్టిచ్చింగ్లో. సో ఆ రీల్ అయిపోయిన తర్వాత మనం ఆ గొట్టం అనేది పడేస్తూ ఉంటాము. సో దాన్ని యూస్ చేసి మనమైతే ఈ బీడ్స్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఆ రీల్ అనేది ఒకటి తీసుకొని ఇలా త్రీ పార్ట్స్గా కట్ చేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఇంట్లో ఉండే వేస్ట్ బుక్ అనేది ఉంటుంది కదా, పిల్లలు రాయిగా వాటిని మనం పడేస్తూ ఉంటాము బుక్ అయిపోయిందని చెప్పేసి. సో దానిలో ఒక పేపర్ అనేది తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకోండి. దాంట్లోంచి ఒక పీస్ అనేది తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా త్రీ ఫోల్డ్స్ అనేది చేసుకోండి. ఇలా చేసుకున్నాక మనం రీల్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రీల్కి మనమైతే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పేపర్ని చుట్టేసేయండి. టూ టైమ్స్ చుట్టండి. సో ఫస్ట్ సారి అయితే అయిపోయింది కదా, ఇంకొకసారి కూడా చుట్టుకోవాలి. సో ఇలా గమ్ అప్లై చేసుకొని చుట్టేసుకోవాలండి. సో ఇలా అయితే మనం చుట్టేసుకొని గమ్ అప్లై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇది కొంచెం డ్రై అయిన తర్వాత మీకు నచ్చిన కలర్ ఏదైనా కలర్ తీసుకొని ఊలైతే ఈ రీల్ చుట్టూ కూడా మనం చుట్టేసుకోవాలి. సో మనం అన్ని కలర్స్లో కూడా ఈ మనము ఈ బీడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తానండి ఈ బీడ్స్ అనేవి నేను వేటి వేటికి యూజ్ చేశాననేది. సో వాటన్నిటి క్రాఫ్ట్స్ కూడా మీకు ఈజీగా నేను చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ బీడ్స్ని అయితే మీరు రెడీ చేసుకొని పెట్టుకుంటే చాలా క్రాఫ్ట్ ఐడియాస్లో ఈ దివాళీకి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగా మనం ఊలంతా కూడా ఈ రీల్ చుట్టూ కూడా చుట్టేసుకున్న తర్వాత సన్నంగా ఉండే గోటాపట్టి లేస్ అనేది ఉంటుంది కదండి, ఆ లేస్ అనేది తీసుకొని ఇక్కడ గమ్ అప్లై చేసుకొని ఈ లేస్ని మనమైతే ఈ రీల్ చుట్టూ కూడా ఒక ఫైవ్ టైమ్స్ వచ్చే విధంగా చుట్టేసుకోవాలి. సో ఇలా చుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకొని గ్లూ గన్తో గమ్ అప్లై చేసుకొని మనమైతే అంటించేసుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో అందమైన రంగురంగుల బీడ్ అయితే రెడీ అయిపోయింది. మనం వేస్ట్ అని పడేసే దారఫ్రీలో రోల్తో మనం ఇలా బీడ్స్ కూడా చేసుకోవచ్చు. సో ఫైనల్గా నేను కొన్ని కలర్స్ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం సెకండ్ మెథడ్ కూడా చూద్దామండి. సో అందరి ఇంట్లో కూడా ఈ దారఫ్రీలు అనేది ఉండదు కదా, సో స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర అయితేనే ఉంటుంది. సో అలా లేని వాళ్ళ దగ్గర కూడా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఇప్పుడు మనము ఇంట్లో చాలా వేస్ట్ బుక్స్ అనేవి ఉంటాయి. సో కొంచెం మందంగా ఉండే అట్ట ముక్క అనేది తీసుకొని దాన్ని వన్ ఇంచ్ విడ్త్లో కట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా వన్ ఇంచ్ విడ్త్లో కట్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న పెన్ కానీ పెన్సిల్ కానీ ఏదైనా లిప్స్టిక్ది ఉంటుంది కదా, సో దాంతోనైనా సరే మీరు ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. నేనైతే ఇక్కడ నాకు దగ్గర గ్లూ స్టిక్ ఉంది కదా, గ్లూ స్టిక్ యూస్ చేసి నేను ఇలా రోల్ చేసుకున్నాను. రోల్ చేసుకొని గమ్ అప్లై చేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదండి పేపర్ అనేది, సేమ్ అలానే పేపర్ కట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఈ గొట్టం అనేది ఉంది కదా, మనం రోల్ చేసుకున్నాము వన్ ఇంచ్ మందంలో, దానికి కొంచెం సెలో టేప్ అనేది అంటించుకోండి, మనకి ఊడిపోకుండా ఉంటుంది లోపల వరకు. సో ఇలా అంటించేసుకున్న తర్వాత సెలో టేప్ అనేది ఇప్పుడు మనం పేపర్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ చేసుకున్న పేపర్ అనేది ఈ రోల్కి అయితే చుట్టేసుకోండి. దీన్ని కూడా టూ టైమ్స్ అయితే చుట్టుకోవాలి. సో టూ టైమ్స్ చుట్టుకున్న తర్వాత సెలో టేప్ ఉంటుంది కదా, సెలో టేప్తో ఈ రోల్ మొత్తానికి కూడా నేను సెలో టేప్ అయితే వేసేస్తున్నాను. సో మనకు అటు ఇటు కూడా కదలకుండా ఉంటుంది. సో చాలా స్టిఫ్గా ఉంటుందండి, అందుకోసం సెలో టేప్ యూజ్ చేశాను. సో ఇప్పుడు మనకైతే ఈ రోల్ అయితే రెడీ అయిపోయింది కదా, దీనికి కూడా ఊల్ అనేది చుట్టేసుకోవాలి. సో ఇలా ఊల్ కూడా చుట్టేసుకున్నాక ఫస్ట్ మనం ఎలాగైతే గోటాపట్టి లేస్ సన్నంగా ఉన్నది చుట్టుకున్నామో సేమ్ ఆ సన్నంగా ఉన్న గోటాపట్టి లేస్ అనేది చుట్టేసుకోవాలి. సో ఇలా కూడా మీరు ఈ బీడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే దారఫ్రీలు అనేది అందరి ఇళ్ళల్లో ఉండదు కాబట్టి ఇలాగా మనకి ఇంట్లో చాలా బుక్స్ అనేవి ఉంటాయి. ఆ బుక్స్లో ఏదైనా అట్ట అనేది తీసేసుకొని కొంచెం మందంగా ఉన్న అట్ట, సో దాన్ని కూడా ఇలా చేసుకోవచ్చు, బీడ్స్కి యూజ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా సెకండ్ మెథడ్లో కూడా మనం ఈ బీడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో చాలా ఈజీగా మీరైతే ఈ బీడ్స్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలా క్రాఫ్ట్ ఐడియాస్లో మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి గోటపట్టి లేస్ అనేది ఉంటుంది కదండి, ఆ లేస్ని నేను తీసుకొని ఈ మనం ఈ రోల్ చేసుకున్నాం కదా, ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానికి నేను చుట్టుకున్నాను. ఈ విధంగా కూడా మనం బీడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బీడ్స్ కూడా చాలా బాగుంటాయండి. సో మనము లోటస్ ఫ్లవర్ హ్యాంగింగ్స్ చేస్తూ ఉంటాం కదా, ఆ హ్యాంగింగ్స్ చేసినప్పుడు ఈ బీడ్స్ అనేవి పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అలాగే ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో మనం క్లాత్తో ఫ్లవర్స్ అనేవి ప్రిపేర్ చేస్తాము. సో వాటి ఫ్లవర్స్ మధ్యలో కూడా ఈ బీడ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. నేను ఒక టూ త్రీ క్రాఫ్ట్స్ అయితే చేశాను ఈ బీడ్స్ యూజ్ చేసి. సో నెక్స్ట్ వీడియోలో మీకైతే నేను చూపిస్తాను. సో చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ఈ దివాళీకి ట్రై చేయండి, మీకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ టూ మెథడ్స్లో కూడా మీరైతే ఈ బీడ్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను చూపించాను కదండి, అంటే గోటాపట్టి లేస్ అనేది చుట్టుకొని చేసుకోవాలని. సో అదే ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ విధంగా సో ఈ విధంగా కూడా మీరైతే ఈ బీడ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏ బీడ్స్ మీకు నచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి. అంటే గోల్డ్ కలర్లో చేసినవి బాగున్నాయా, ఊల్తో చేసిన రంగురంగుల బీడ్స్ బాగున్నాయి అనేది కామెంట్ చేయండి. సో మనం టూ మెథడ్స్లో కూడా ఈ బీడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో ఇలా కూడా మీరు చేసుకోలేము అనుకుంటే లాస్ట్ మెథడ్, థర్డ్ మెథడ్ చాలా సింపుల్ మెథడ్ అండి. సో ఇదైతే మీ ఇంట్లో తప్పకుండా ఉంటుంది ఈ మెటీరియల్ అయితే. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను థర్డ్ మెథడు. సో మన ఇంట్లో ఎప్పుడూ కూడా వేస్ట్ అని పడేస్తూ ఉంటాము, మనకి బ్లౌజ్ పీసెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఎక్కడికైనా తాంబూలంకి వెళ్ళినా సరే, ఫలదానానికి వెళ్ళినా సరే మనకి ఈ బ్లౌజ్ పీసెస్ అనేవి వస్తూ ఉంటాయి. మనము కొన్ని కుట్టించుకుంటాం, కొన్ని అలా పడేస్తూ ఉంటాము. ఆ బ్లౌజ్ పీసెస్తో కూడా మనం ఈ బీడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటే దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్లో ప్రిపేర్ చేసుకొని, సో బ్లౌజ్ పీసెస్లో ఏదో ఒక క్లాత్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని దారంతో నాట్ వేసేసుకోండి. ఇలాగ ట్విస్ట్ చేస్తూ దారంతో నాట్ వేసేసుకోండి. మీరు కావాలంటే సూత్తో కూడా కుట్టుకోవచ్చు. ఇలా నాట్ వేసుకున్నా సరే ఊడిపోదండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ గట్టిగా నాట్ అనేది వేసేసుకోండి. ఇలా నాట్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి. సో ఇలాగా మీరు ఈ క్లాత్తో ఎన్ని బీడ్స్ కావాలంటే అన్ని బీడ్స్ చేసుకోవచ్చండి. ఒక్క బ్లౌజ్ పీస్కి కనీసం ఒక ఫార్టీ టు ఫిఫ్టీ బీ ఈ బీడ్స్ అనేవి వస్తాయి. సో మీరు ఈ రెండు మెథడ్లు కాకపోయినా ఈ థర్డ్ మెథడ్ కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఈ థర్డ్ మెథడ్ అయినా కూడా మీరు చేసుకోవచ్చు. సో ఇలా చేసిన తర్వాత గొట్టపట్టి లేస్ ఉంటుంది కదా, ఆ లేస్ అనేది ఈ బాల్ చుట్టూ కూడా చుట్టేసుకోవడమే, అంతే అండి. ఇలా కూడా మనం ఈ బీడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఈ త్రీ మెథడ్స్లో ఏది ఈజీగా ఉంది ఏది అనేది చెప్పండి. సో ఇలాగే మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఆ టూ మెథడ్స్ వదిలేసి ఆ టూ మెథడ్స్ వదిలేసి ఈ థర్డ్ మెథడ్లో కూడా మీరు ఈజీగా చేసేసుకోవచ్చండి. సో మీకు ఏ మెథడ్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఫైనల్గా మనకి ఈ క్లాత్ బీడ్స్ కూడా రెడీ అయిపోయాయి. సో ఫైనల్గా మనం క్లాత్తో చేసిన బీడ్స్ అయితే ఇవ్వండి. ఇవి కూడా మనకి చాలా అందంగా కనిపిస్తాయి. వీటిని యూజ్ చేసి నేను ఏమేం క్రాఫ్ట్స్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ త్రీ మెథడ్స్లో మీకు ఏ మెథడ్ నచ్చింది అనేది చెప్పడం మర్చిపోకండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.